పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులకు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారములు. నేను మీ కొండా హరీష్ గౌడ్, హుజూర్నగర్ బీజేపీ పట్టణాధ్యక్షులు. మీడియా మిత్రుల ద్వారా ఈరోజు నేను మీకు చెప్పదలసిన అంశము, అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయింది. అయినప్పటికీ కూడా ఎన్నికలు వచ్చినప్పుడే మా పేద ప్రజల యొక్క అవసరాలు, మా పేద ప్రజలు మీకు గుర్తొస్తారా అని నేను మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు మీ ఎన్నికలలో హామీ ఇచ్చారు, మా ప్రభుత్వం వచ్చినట్లయితే అర్హుడైన ప్రతి ఒక్క పేదవారికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను. హుజూర్నగర్ పట్టణంలో మీరు ఎంతమందికి ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చారు? ఏందయ్యా మీరు ఎందుకు ఇందిరమ్మ ఇల్లులు ఇయ్యరు అని మేము ప్రశ్నిస్తే, నేను ఇక్కడ రెండు వేలు ఇల్లులు కట్టిస్తున్నా పేదవాళ్ళందరికీ అని మాట్లాడారు. సరే, అయ్యైనా మీరు ఇస్తున్నారా అని అంటే ఎన్నికలప్పుడు గతంలో గత ప్రభుత్వం ఇవ్వనీయలేదని మాట్లాడారు. ఇవాళ నేను రాగానే నా అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపలే మీ అందరికీ ఇల్లులు ఇస్తానని మీరు ప్రకటించారు. అయినప్పటికీ కూడా రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా మీరు ఇంతవరకు ఒక్కళ్ళు కూడా ఒక ఇల్లుని మీరు ఇవ్వలేకపోయారు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ రాగానే మొన్న ఎవరో ఒక గృహ నిర్మాణ శాఖ మంత్రిని తీసుకొచ్చేసి అదంతా పర్యటన చేసినట్టు చేసి, అంటే ప్రజలని మీరు ఓట్ల కోసం మళ్ళీ మభ్య పెడుతున్నారు. వాళ్ళ మనోభావాలతో మీరు చాలా ఆడుకుంటున్నారని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇదే ఇల్లుని మీరు బూచిగా చుంచి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఎమ్మెల్యేగా అయ్యారు, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో, రెండు వేల పంతొమ్మిది ఎంపీగా గెలిచారు. మళ్ళీ మొన్న కూడా మీరు ఎమ్మెల్యేగా అయ్యి రాష్ట్రంలో మంత్రిగా పదవి నిర్వహిస్తూ నిర్వర్తిస్తున్నారు. అయినప్పటికీ కూడా మీరు మా పేద ప్రజలకి ఇల్లులు ఇవ్వలేకపోతున్నారు. అదే ఇప్పుడు ఈ ఎలక్షన్లో మీరు దరఖాస్తులు అని చెప్పేసి తీసుకోమంటున్నారు. ఈ ఎన్నికల తర్వాత మళ్ళీ ఈ అంశాన్ని మీరు మర్చిపోతారు. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాము, ఈ ఎలక్షన్ పూచీ కాదు. మీరు హుజూర్నగర్ పట్టణంలో ఎంతమందికి ఇల్లులు ఇచ్చారు? మీరు నిజంగా ఇల్లులు ఇచ్చినట్లయితే మీరు ఇల్లులు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా ఓట్లేమని అడగండి. ఇల్లులు ఇయ్యని వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్కి ఓటేయద్దని మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పలేవారు. ఎందుకంటే మీరు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళకి కూడా మీరు ఇల్లు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఎందుకు మా పేద ప్రజలు మేము ఏం పాపం చేసుకున్నాము? మీకు ఓటేయడమే మేము చేసిన పాపమా? అదేవిధంగా పట్టణ ప్రజలు కూడా అందరికీ కూడా నేను విన వినమ్రపూర్వకంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అయ్యా, రాబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా ఆలోచించి, మీ యొక్క విజ్ఞతతో ఆలోచించి మీరు ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రశ్నించే వ్యక్తులు ఉన్నట్లయితేనే మనకి రావాల్సినవన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి. మీ తరపున ప్రశ్నించడానికి మేము రెడీగా ఉన్నాము. మీ తరపున మాట్లాడడానికి మేము సిద్ధము. మమ్మల్ని కౌన్సిల్లో పంపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
బట్ ఈ సందర్భంగా నేను ప్రజలను కూడా అభ్యర్థిస్తున్నాను, ప్రశ్నించే వారికి అవకాశం ఇవ్వండి, ప్రశ్నించే గళాలని ఆలోచించి మీరు ఓటేసి
ఆలోచించి ఓట్లు మీకు అనుకూలంగా ఉన్నాయని మీకు సేవ సేవ చేసే.
ఓటు వేయాలని నేను అందరినీ కూడా మీకు సేవ చేసే అవకాశము ప్రతిపక్షాలు కల్పించాలని నేను వినమ్రపూర్వకంగా కోరుతున్నాను.